నేను చాలామందిని ఈ సాక్ష్యాల పేరుతో చూస్తూ ఉన్నా. చూసిన ప్రతిసారి ఈ వీడియో చూస్తున్నప్పుడు నాకు డౌట్ వచ్చిందిరా.
గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం.
కరెక్టే, ఖాళీగా ఉందని ఇప్పుడు మేరీకి ఇచ్చాడు కదా. ఏంట్రా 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 ఈ కర్మ, చీ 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 చీ. పైనుంచి తోసిపాటు దొబ్బుతానంటేనే యేసు ఏమీ చేయలేకపోయాడు సాతానుని. యేసుని నిన్ను పైనుంచి తోసేస్తే దేవుడు నిన్ను కాపాడతాడా అని అడిగాడు. అప్పుడు యేసు యేసు వల్ల కాని పని ఈ జోషువా గాడి వల్ల అవుతుందంట. hindu బంధువులందరికీ జై శ్రీరామ్. hindu jana shakti నిధి సేకరణ గురించి ఎప్పుడు మనం వీడియో పెట్టినా కూడా ప్రతిసారి ఒక పది పదిహేను ట్రాన్సాక్షన్స్ తర్వాత ఈ ఫోన్పే గూగుల్ పేలు నిరవధికంగా ఫెయిల్ అవటం, ఆ తర్వాత చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా కొద్ది రోజులకి అది మర్చిపోవటం, మన నిధి సేకరణలో తమ విరాళాలని పంపలేకపోవటం జరుగుతుంది. అటువంటి వాటికి పరిష్కారంగానే రేజర్ పేని యాక్టివేట్ చేయడం జరిగింది. ఈ రేజర్ పే యొక్క లింక్ను కూడా దిగువన డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్లో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా సదరు క్యూఆర్ కోడ్ని కూడా మనం డిస్ప్లే చేస్తూ ఉన్నాం. ఇకపై ఎవరైనా డొనేషన్ చేయాలి అనుకునే వాళ్ళు మీ ఫోన్పే గూగుల్ పే నుంచి ఈ క్యూఆర్ ద్వారా చేయొచ్చు, లేదా ఈ లింక్ ద్వారా చేయొచ్చు. లేని పక్షంలో గూగుల్లో ఈ రేజర్ పే లింక్ను కాపీ చేసినా కూడా డైరెక్ట్ హిందూ జనశక్తికి రీడైరెక్ట్ అవటం జరుగుతుంది. సో మీరు డెబిట్ కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్ ద్వారా, లేదంటే బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా ఈ అమౌంట్ని సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందూ జనశక్తికి పంపించడం వీలవుతుంది. అర్థం చేసుకుంటారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. hindu బంధువులందరికీ జై శ్రీరామ్. Welcome to testimony roasting. అదే అండి చిల్లర సాక్ష్యాలు. నేను చాలామందిని ఈ సాక్ష్యాల పేరుతో చూస్తూ ఉన్నా. చూసిన ప్రతిసారి షా ఇదిరా సాక్ష్యం అంటే బహుశా ఇంతకంటే చిల్లరగా ఎవడో చెప్పలేడు అనుకుంటా. కానీ అలా అనుకున్న ప్రతిసారి కూడా వాళ్ళు, ఒరే నువ్వు ఎవడురా, నువ్వు ఎంత తెలివి తక్కువ ఉన్నావేంట్రా, మేము దిగటానికి పది మెట్లు కాదురా పదివేల మెట్లు ఇంకా బోల్డ్ ఉన్నాయి దిగటానికి అని చెప్పి ప్రూవ్ చేస్తానే ఉన్నారు. ఎవ్రీ టైం ఇదే నీచత్వానికి పరాకాష్ట అనుకుంటూనే ఉంటా. కానీ వాళ్ళు మన డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నారు. అలా మన డిసప్పాయింట్ చేస్తూ చెప్పిన మరో నీచాతి నీచమైన సాక్ష్యాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒక్కసారి చూడండి. అయితే ఈ సాక్ష్యం చెప్పే ముందే ఒక చిన్న డిస్క్లైమర్ వేస్తా ఉన్నా. ఎవరైనా కొంచెం నాసియా ఆల్రెడీ ఉన్నా, లేకపోతే ఓసిడి లాంటి సమస్యలు ఉన్నా మీ అందరికీ ముందే చెప్తున్నా, ఈ వీడియోని స్కిప్ చేసేయండి. అలా కాదు కూడదు అని వీడియో మొత్తం చూసి వాంతులని బేగులని అని చెప్పేసి తర్వాత మళ్ళీ నా మీద పడి తిట్టుకుంటే మాత్రం ప్రయోజనం లేదు. క్లియర్గా చెప్పేస్తున్నా. లేదు ఎవరన్నా గుండెని గుండ్రాయి చేసుకుని దిట్టంగా పెట్టుకుని అలాగే వీడియో చివరిదాకా చూసిన తర్వాత చీదినమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, ఈ పాస్టర్ గాడు బతుకుతున్నాడు అనుకుంటే మాత్రం మీ ఇష్టం. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఓకే, నేరుగా సాక్ష్యంలోకి వెళ్దాం. దామ్మ మేరుపుతిగా.
ఇంకొకటి బ్రదర్ ఖర్చుకి నేను తీసుకెళ్ళి మా ఖర్చు నాతో ఉంటే చాలు, ఒక అభిషేకం నాతో ఉన్నట్టుగాని తీసుకెళ్లాను. అయితే తీసుకెళ్ళిన ఒక టూ డేస్ కి విపరీతమైన గొంతు నొప్పి, మంట, దగ్గు, అసలు ఏమవుతుందంటే మాట్లాడి కూడా రావట్లేదు.
ఇప్పుడే చూసావు గాడు దాన్ని అట్ట పెట్టుకుని ఇలా తెరిచి మరీ తుడుచుకున్నాడు. అవి వాసన చూస్తుంటావు, మొత్తం అన్ని వరుస పెట్టి కొట్టుంటాయి, అంతేనా?
నేను నాకు చిన్న జ్వరం వచ్చిన టాబ్లెట్ వేసుకుంటా, కానీ ఆ రోజు మాత్రం నా ఖర్చు తీసుకుని గొంతు మీద వేసుకుని పడుకున్నాను. తెల్లారేసరికి నొప్పి లేదు, దగ్గు లేదు, అసలు ఏమీ లేదు.
చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి. కర్చీపు ద్వారా అభిషేకం ట్రాన్స్ఫర్ అవుతుంది.
ఇది ఎంత కాన్ఫిడెంట్గా చప్పట్లు కొడుతూ దేవుడి కనపరచండి అన్నాడు కదా. మరి ఈ గుడిసేటోడు ఈ వీడియో నాడు యూట్యూబ్లో ఏం చేశాడు చూడండి. ఎర్ర మరి నీ దేవుడు నిజంగా ఆ పాట కొడుతూ దేవుడిని కనపరచండి అనుకున్నప్పుడు ఆ వీడియోని అట్టాగా ఉంచాలి కదరా, ఎందుకురా ప్రైవేట్లో పెట్టావు? ఆ నిన్ను అందరూ ట్రోలింగ్ చేస్తుండే పటికి ప్యాంటు తడిచిపోయింది కదా. ఎస్, అరే గూట్లే. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నప్పుడు నాకు డౌట్ వచ్చిందిరా, ఆ పెచ్చది నీ కర్చీ పట్టుకెళ్ళి గొంతు మీద పెట్టుకోగానే అన్నీ పోయినాయి అంది. ఒరే దీనమ్మ జీవితం, కర్చీఫే ఎంత పవర్ఫుల్గా పనిచేసిందంటే ఇది కడ్డారి ఇంకెంత బాగా పనిచేస్తుందని ఎవడన్నా పట్టుకెళ్ళిపోయి దాన్ని గొంతు మీద కాకుండా ఇంకెక్కడైనా పెట్టుకున్నారనుకో, వాళ్ళకి ఎన్ని వచ్చేదిరా, ఏం జరిగేది, ఏం జరిగి ఉండేదిరా అసలు? నాకు ఈ డౌట్తో బుర్ర తొలిచేస్తుంది. పోనీ ఏదో ఒకటి అసలు నువ్వు అంత కాన్ఫిడెంట్గా చప్పట్లు కొడుతూ అని అడుక్కున్నావు కదా, నాకు వీడియో ఎందుకు ప్రైవేట్లో పెట్టావు అనే దానికి మాత్రం సమాధానం దొరకట్లా. పైగా ఈ ఛానల్ ఒకసారి వీడియోస్ చూడండి, అద్భుతమైన తమ్నైల్స్ ఉంటాయి అన్నమాట. బా చూస్తున్నారు కదా, ఛానల్ పేరు ప్రొఫెట్ జాషువా, అంటే బాగా ప్రాఫిటబుల్ బిజినెస్ అనమాట జాషువాది. ఓ ప్రొఫెట్ అంటే ప్రవక్త అని కదా. ఓకే, వీడి వీడియోస్ చూడండి. చనిపోతుందని చెప్పిన డాక్టర్లు బ్రతికించిన యేసయ్య. ఓ ఇలా చదవకూడదు, కానీ తెంగరోడు అలాగే రాశాడు. చనిపోతుందని చెప్పిన డాక్టర్లు బ్రతికించిన యేసయ్య. తమ్నైల్లో ఏ లైన్లో ఏది పెట్టాలో తెలిసావుదిగా ముండకే. వీళ్ళంతా ఎందుకంటే పాస్టర్లు, వీళ్ళ తెలుగే అదో రకం తెగులు బట్టి ఉంటుంది. ఆ తర్వాత ప్రవక్త ప్రార్థించగా ఆయుష్ను పెంచిన దేవుడు. ఆయుష్, ఆయుషు కాదు ఆయుష్. ఓకే. ఆదివారపు ఆరాధనలో సహోదరుని సంపూర్ణంగా స్వస్థపరిచిన దేవుడు. రెండు సంవత్సరాల తర్వాత ఫిఫ్టీ కే జీతంతో ఉద్యోగాన్ని ఇచ్చిన దేవుడు. ఉద్యోగం లేక బాధపడుతున్నావా? అయితే ఈ వీడియో తప్పక చూడండి. ఉద్యోగాలు ఇచ్చేస్తాడు మరి ఈ ప్రొఫెట్ జాషువా గాడు. ఇన్ని ప్రార్థనలు చేసి ఎంతమందికి ఇన్ని ఉద్యోగాలు ఇప్పించావు, యాభై వేలు జీతాలు ఇప్పించానని చెప్పుకుంటున్న ఎదవా, నీ ఛానల్కి మరి మూడేళ్ళు అయినా సరే ఇంకా యాభై వేలు కూడా సబ్స్క్రైబర్స్ అవ్వలేదు. ఓ మూడు లక్షలు ఓవర్ నైట్ అయిపోవాలి. ప్రభువా చప్పట్లు కొడుతూ దేవుడిని ఊ ఈ గూటం పెట్టి అడగండి అని ఎందుకు ప్రార్థన చేయలేకపోయేవారు గబ్బోడా? ఈ ఈ వీడియో సెట్ ఉంటే షార్ట్స్ ఉంటాయి చూడండి. ప్రవక్త ద్వారా ఏం జరుగుతుందో కల్లో ముందే సహోదరికి బయలుపరిచిన దేవుడు. ప్రవక్త ప్రార్థించగా స్పాండిలైటిస్ నుండి వెంటనే స్వస్థత. ప్రవక్త ప్రార్థించగా పన్నెండు సంవత్సరాల తర్వాత అద్భుతం జరిగించిన దేవుడు. సర్పపు దురాత్మల నుండి విడుదల. ఇంకా ఈడు డాష్ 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 చాలా చెప్తా ఉంటాడు. ఈడు తమ్నేల్స్ పెడతా ఉంటే చీ దరిద్రం తగలయ్యా. అసిక నిజంగా ఇవన్నీ ఎందుకు బతుకున్నాయా సమాజంలో వ్యవస్థలన్నీ అనిపిస్తా ఉంది. ఎంత బాహాటంగా ఇంత చీటరగా ఈ పకీర్ ముండా కొడుకు ఇన్ని చీటింగులు చేస్తూ ఉంటే అసలు ఈయన్ని పట్టించుకోవాల్సిన వాళ్ళు drugs and magical remedies act, drugs and cosmetics act, తోటకూర కట్ట, కొత్తిమీర కట్ట యాక్ట్ అని చెప్పేసి పెట్టేసుకున్నాం కదా. ఒక్క యాక్ట్ అన్న వీడి మీద అప్లై చేస్తున్నారా అసలు? సుమోటోగా ఈయన్ని తీసుకెళ్లి బొక్కలో దొబ్బి, అరే నువ్వు ప్రార్థన చేయి నా కొడక, నువ్వు ఇప్పుడు ప్రార్థన చేయాలా, నీ దేవుడు నిన్ను బయటికి విడిపించాలా అని చెప్పి ఒక్కడన్నా క్వశ్చన్ చేస్తున్నాడా? లేదుగా. పైగా ఈ చిల్లర ముండా కొడుకు తమ్నేల్స్ మాత్రమే కాదు, కొన్ని వీడియోస్ చూస్తే మీకు ఇప్పుడు కూడా వాంతులు కూడా అవుతాయి. ఒకసారి చూడండి.
ఏ నువ్వెవరు చెప్పు, నువ్వెవరు చెప్పు. లూసిఫర్వా?
దాని పేరు కూడా దానికి చెప్పుకోవటం రావట్లేదు కదమ్మా, లూసిఫర్ని. అది లూసిఫర్ కాదు, లూసిఫర్. ఛీ,
మీరు పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నారా? అవునా? గర్భఫలం కొరకు చేస్తున్నారు. దేవుడు నీ గర్భం తెరుస్తున్నాడమ్మా, నీ కొడుకుని ఇస్తున్నాడు.
ఆహా, ఇచ్చేస్తున్నారు ఏకంగా.
బయటకు వచ్చేసారు. కమౌట్. ఏయ్ ఏయ్ సైతానా, బయటకు వెళ్ళిపోయి. ఏయ్, ఇది సర్పం, ఇది ఇది పెద్ద సర్పం.
ఒరే నీకంటే పెద్ద పాంగాడి వాడు ఉంటాడా పకీర్వాడా? ఛీ.
ఏం చేస్తున్నావు చెప్పు, ఏం చేస్తున్నావు చెప్పు, ఏం చేస్తున్నావు చెప్పు. ఏయ్, నువ్వు ఇచ్చేది నేస్తున్నాను సైతానా, దేవుడు ఇస్తాడు నిన్ను, నేను బంధిస్తున్నాను. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, నువ్వు దాన్ని ఆప.
కరెక్టే, ఖాళీగా ఉందని ఇప్పుడు మేరీకి ఇచ్చాడు కదా, ఇప్పుడు ఏమకి ఇస్తాడులే.
ఎవరున్నారు ఇక్కడ చెప్పు? ఇక్కడ
ఎరా పద్దాక ఘనపరచకపోతే ద్రవపరచకపోతే మీ మీ దేవుడికి తీరదా, నీకు తీరదా? పైగా ఎవరున్నారు ఇక్కడ అంటే ఏసై ఉన్నాడు అంట. ఒరే ఒక్కసారి ఇజ్రాయెల్లో యేసుక్రీస్తు సమాధి మీద చూసుకోండి రా, అక్కడే రాశారు హీఈస్ not here, ఆయన ఇక్కడ లేడు అని చెప్పేసి. కానీ వాస్తవం ఏంటంటే ఆయన ఎక్కడా లేడు, ఎప్పుడూ లేడు. ఎందుకంటే ఎప్పుడు పుట్టిందే లేదు కాబట్టి. అట్టంటోడు ఇక్కడికి వచ్చాడంట. అంటే నువ్వు మాయ చేయటం, వాళ్ళు నీ నటనకు తగ్గట్టు నువ్వు పావలా ఇస్తే వాళ్ళు పాతిక రూపాయలు యాక్షన్ చేయటం, మాకు ఏంట్రా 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 ఈ కర్మ? చీ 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 దరిద్రులారా దరిద్రులారా. చూస్తుంటేనే వాంతులు బీగులన్నీ వరుసపెట్టి అయిపోతా ఉన్నాయి.
ఎవరున్నారు ఇక్కడ చెప్పు? ఇక్కడ కనబరచండి. యేసయ్య ఇక్కడ ఉన్నాడు. నువ్వెవరు? ఏ నువ్వెవరు చెప్పు, నువ్వెవరు చెప్పు. లూసిఫర్వా? అది దొరికినావు నా సైతానుగా నువ్వు యేసు నామములో దొరికావు నువ్వు. టార్చర్ చేస్తున్నా నేను, టార్చర్ చేస్తున్నా నేను యేసు నామములో. లూసిఫరా నేను టార్చర్ టార్చర్ టార్చర్. అగ్ని, నువ్వు దేవునికి వ్యతిరేకంగా పాపము చేసినందుకు, దేవుని యొక్క మాట ధిక్కరించినందుకు ఈ రోజు ఒక ప్రవక్తగా నేను కాల్చి వేస్తున్నాను, నేను కాల్చి వేస్తున్నాను, నేను కాల్చి వేస్తున్నాను యేసు నామములో. మోకరించు, యేసు నామములో మోకరించు.
ఇప్పుడు కన్నా అర్థమైందా? ఈడు సాతానుని కాల్చి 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 వేశాడు. ఇక ఈ సృష్టిలో సాతాను అనేది లేదు. కాబట్టి ఇక సైతాను శోధిస్తుంది అని సోది చెప్పే సోదినా డాష్ గాళ్ళు ఎవరన్నా ఉంటే ఎవడురా ఎరుపా నువ్వు చెప్పటానికి? ఆల్రెడీ ప్రొఫెట్ జాషువా తగలబెట్టేశాడు సైతాన్ని, ఇక ఈ భూమి మీద ఈ సృష్టిలో సైతానే లేదు అని చెప్పేసి ఆ చెప్పి నుండి చెప్పి చెప్పగానే చెప్పుచ్చుకుదాన్నండి. అర్థమైందా? లేదనుకోండి ఆ గాడిద కొడుకుని వచ్చి ఈ గాడిద కొడుకుని తన్నమని చెప్పండి. ఎర నువ్వెవడురా సాతాన్ని తగలబెట్టడానికి? ఆ రోజు యేసుక్రీస్తు ఎదురుగా వెళ్ళి యేసుక్రీస్తుని పైనుంచి తోసిపారదొబ్బుతానంటేనే యేసు ఏమీ చేయలేకపోయాడు సాతానుని. నువ్వు నేనేంట్రా పీకేది నా బొచ్చు అని చెప్పి అడగండి. అర్థమైందా? ఎందుకంటే బైబిల్లో ఒకసారి చదువుకోండి మత్తయి సువార్తలో యేసుక్రీస్తుని పైకి గోపురం కాడికి తీసుకెళ్ళిపోయి నీకు కనపడేదంతా ఇస్తానన్నాడు, ఆశ పెట్టాడు. తర్వాత యేసుకి ఆశ పెట్టిన దానిలో ఆకు ముక్క కూడా ఇవ్వలేదు. యేసుని నిన్ను పైనుంచి తోసేస్తే దేవుడు నిన్ను కాపాడతాడా అని అడిగాడు. అప్పుడు యేసు అలా దేవుడికి మనం పరీక్ష పెట్టకూడదు, మనం దేవుడు పెట్టే పరీక్షల్లో గెలవాలి తప్ప అని తప్పించుకున్నాడు. ఇక ఆఖరిగా సాతానా పొమ్ము అన్నాడు. అంతేగాని ఈ ప్రవక్త గారిలాగా సాతానా ఆ ఫైర్ నిన్ను తగలబెట్టేస్తా, నిన్ను పిసికేస్తా, నీ పొట్లాలు నలిపేస్తా అని చెప్పి అనలేదు. ఎందుకు? యేసు వల్లే కాలేదు. యేసు వల్ల కాని పని ఈ జోషువా గాడి వల్ల అవుతుందంట. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, పాస్టర్లు అందరు కలిపి, ఏసే పీకలేకపోయినా ఆ సాతానుని ఈడు పీకేశానని చెప్తున్నాడు. మరి ఈడు అబద్ధ ప్రవక్త నిజ ప్రవక్త చెప్పండి. అట్టాగే ఈడు పవర్ అంతా ఇందాక ఆడు తుడుచుకున్న కర్చీఫ్లో ఉందన్నాడు. అట్టాగే ఈడు కర్చీఫ్లో ఏదో పవర్ ఉందని, ఈడు వేసుకున్న కడ్రాయర్లో ఏదో పవర్ ఉందని చెప్పేసి ఆడి ఒంటి మీద ఉన్న గొడ్లన్నీ పీక్కుని వెళ్ళిపోయారా? మీ కర్మ మీకు కాలిపోయినట్టే. ఇప్పుడు కన్నా చెప్తున్నా, ఎట్లాంటి దరిద్రపు ఎదవలు చెప్పే సాక్ష్యాల్ని, సువార్తల పేరుతో చేసే మోసాన్ని హిందూ సమాజం మొత్తం తెలుసుకోండి. హిందూ సమాజం ఎలాగోలా మా వీడియోస్ చూస్తుంది, నమ్ముతుంది, తెలుసుకుంటుంది. కానీ గొర్రె సమాజంలో బ్రతుకుతూ, అంటే మతం మారిపోయి గొర్రెలుగా బ్రతుకుతూ ఇంకా ఇలాంటి నీచుల వల్ల పడుతూ డబ్బుని ఆస్తిపాస్తుల్ని మాత్రమే కాకుండా ఆత్మగౌరవాన్ని, మానాన్ని, అభిమానాన్ని, ఆడపిల్లల జీవితాల్ని కూడా పోగొట్టుకోవాల్సి వస్తూ ఉంది. అటువంటివి జరగకుండా ఉండాలి అంటే ఈ ప్రొఫెట్ జాషువా లాంటి ఇమ్మీడియట్గా పోలీసులు బొక్కలో వెయ్యాలా. ఎందుకంటే వీడు ప్రజల్ని మిస్లీడింగ్ చేస్తా ఉన్నాడు. బిఎన్ఎస్ త్రీ వన్ ఎయిట్ కింద, Indian drugs and magical remedies act కింద, డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ కింద వీడిని బుక్ చేసి బొక్కలో దొయ్యండి.
అలా చెయ్యని పక్షంలో సమాజాన్ని మోసం చేస్తున్నాడు కాబట్టి వీడి మీద పౌర సమాజమే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎవడికి ఏ భాషలో చెప్పాలో ఆ భాషలోనే చెప్పాలి. ఇప్పుడు మనిషి అడ్డం వస్తే ఎక్స్క్యూజ్ మీ సైడ్ ప్లీజ్ అంటే అది జరుగుతాడు. అదే రోడ్డు మీద పశువు అడ్డం వస్తే ఎక్స్క్యూజ్ మీ సైడ్ ప్లీజ్ అంటే జరగదు. అయితే కాలెత్తి కొట్టిద్ది, లేకపోతే కొమ్మేసి కుమ్మిద్ది. అలా జరగకుండా ఉండాలి అంటే దానికి బెత్తంతోనే బుద్ధి చెప్పాలా. అలాంటి బుద్ధి వీడికి కూడా సమాజం మొత్తం కలిపి చెప్పాలి, చెప్తుంది అని నమ్ముతా ఉన్నాను. వీడికి మాత్రమే కాదు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా తడిచిపోవాలా. మతం పేరుతో మోసాలు, దేవుడి పేరుతో దరిద్రాలు తీసుకొచ్చి ఇలాంటి వాళ్ళు హిందూ సమాజాన్ని భ్రష్టు పట్టించాలని చూస్తా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త హిందూ సమాజమా, మిమ్మల్ని కాపాడుకోవటం కోసం ఇలాంటి విషయాలన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నాము. అది కాస్త ఎంటర్టైన్మెంట్ లాగా జోడించి, కానీ దీన్ని ఎంటర్టైన్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా ఎన్లైటన్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి. మీరు చూసి ఇంకో పది మంది చూసేలాగా చేయండి. వాళ్ళందరూ కూడా చూసి వాళ్ళు ఇంకో పది పది మందికి పంపితేనే ఈ సమాజం మొత్తానికి కూడా జరుగుతున్న మోసాన్ని చూపించగలిగినప్పుడు మాత్రమే మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన సమాజంలో ఉన్న సాటి మనుషుల్ని కాపాడుకోగలుగుతాం. ఇలాంటి మహోద్యమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని, మాకు వెన్నంటి నిలబడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.